జీవీఎంసీ అరవై ఐదో వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల సత్యనారాయణ దంపతుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ సంతోష్ కుమార్ దంపతుల నేతృత్వంలో వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోయిరాజు రూపంలో వెంకటేశ్వర స్వామి భక్తులకు దర్శనం ఇవ్వడం అందరినీ ఆకట్టుకుంది. అనంతరం ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో అన్న సంప్రదాయ కార్యక్రమం జరిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గొరుసు రామలక్ష్మి, ఉషారాణి, హిమజ, భవానీ, లీల, వెంకటలక్ష్మి, ఈశ్వరమ్మ, సావిత్రమ్మ, నాగమణి, అరుణ, చిన్నమ్మలు, ఎం లక్ష్మి, పద్మావతి, కనక, మంగ, సంతోష్, బండారు వరలక్ష్మి, భవానీ, కొవ్వూరి జానకి తదితరులు పాల్గొన్నారు.
అండి. మన ఆలయంలో అనువన ఏడు వారాల కథని ప్రతి వారం కూడా వినిపిస్తున్న జానకి గారికి కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తూ, ఆ స్వామి కృపకి పాత్రులు అవుదామని తెలియచేస్తూ, ఆ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని స్వామి వారి కథ యూట్యూబ్ లో కొట్టండి. వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఐదో ఆలయంగా ప్రసిద్ధిగాంచిన ఆలయంగా స్వామివారి పుట్టక కాడి నుంచి కూడా ఆ కథ వస్తుంది. అది కూడా స్వామివారి మీద కూడా ఆ యొక్క పుట్ట పూర్వత్రాలు కూడా యూట్యూబ్ లో పంపించడం జరిగింది. అందరూ కూడా గ్రహించి ఈ యొక్క కలియుగంలో శ్రీమన్ అంటే అన్నదానం, మరి ఆ స్వామి తాలూకా మహిమ, స్వామి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా కూడా తక్కువే. మరి ప్రపంచంలోనే ఎంతో ప్రసిద్ధమైన ఆలయంగా వైకుంఠ ద్వారాన్ని ఉన్న ఆలయము ఇది ఐదో ఆలయము. ఎందుకంటే మేము కూడా స్వామి వెలిసిన తర్వాత మేము కూడా గమనించలేదు. దయచేసి వేరే భక్తుడు ఈ యొక్క ఎన్ని వైకుంఠ ద్వార ఆలయాలు ఉన్నాయని గమనిస్తే ఈ యొక్క గాజువాకలో, గాజువాక నియోజకవర్గంలో అరవై ఐదో వార్డులో ఈ యొక్క కొండపైన, గరుడాద్రి కొండపైన ఆనంద నిలయంగా స్వామి ఇక్కడ స్వయంభంగు స్వయంభూగా వెలిసి నేను ఇక్కడ నిలుస్తున్నానని చెప్పడం ఎంతో విశిష్టమైనది. అది కాక.
రోజు వినాయక చవితి శుభాకాంక్షలు గాజువాక జిల్లా ప్రజలందరూ కూడా. వినాయక చవితి మన హిందువులు చాలా పరమపవిత్రంగా దేశ విదేశాల్లో కూడా హిందూ దేవాలయాల్లో మనం తొలి ఆంధ్రలో మనం ఏది చేయాలన్నా ముందు ఆదిపరాశక్తి తొలి వినాయకుడిగా పూజ చేస్తాం. అలాంటి వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు ఆలయంలో ప్రతి శనివారం జరిగే నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఈరోజు ఆలయ కమిటీ సేవకులు, ఆలయ కమిటీ నిర్వాహకులు, పెద్దలు, డోనర్స్ అందరూ సహాయ సహకారంతో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పెద్దలు మిగతా అప్పలరెడ్డి గారు, అలాగే చాలా మంది కందుకూరు నాగేశ్వర గారు, ఇంకా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు, హృదయపూర్వక అభినందనలు. స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. కులమత రాజకీయాల సంబంధం లేకుండా సేవ చేసే సేవకులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు. అలాగే మా సోదరి మా రామలక్ష్మి గారు, అలాగే జీవీఎంసీ ట్రక్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన సుగుణాకర్ రాజు గారు, ఇప్పుడు పెద్దలు సంఘ సేవకులు గోపి గారికి, అలాగే వచ్చేసిన అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక అభినందనలు. స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి. నిండు నూరు ఆరోగ్య సౌభాగ్యంగా అందరూ కూడా ఆరోగ్య ఐశ్వర్యంగా ఉండాలి. స్వామి సేవ కుల మత రాజకీయాల సంబంధం లేకుండా స్వామి సేవ చేసుకునే భాగ్యం స్వామి కల్పించి అందరూ కూడా స్వామి సేవ ఉపయోగించుకోవాలి. మన దగ్గరలో ఉన్న ఆలయాల్లో మనం ఎంత పవిత్రంగా మన స్వామి చేస్తే అంత ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటాం. మరొకసారి మీ అందరూ కూడా ఆలయంలో సేవ చేసే సేవకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. ఆలయ సేవకులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు. Thank you, thank you.